Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తులసి మాత దగ్గర అంటే కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను తులసి మాత దగ్గర ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. అండ్ ముందుగా మనం పూజ కోసం అవసరమైన సామాగ్రి మొత్తాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా తులసి మాతకు మొత్తం చెరుకాకులతో మరియు అదేవిధంగా మీ దగ్గర ఉంటే మామిడాకులు, పువ్వులు అన్నిటితోని అలంకరణ చేసి రెడీగా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఉసిరి దీపాలు, పిండి దీపాలు మరియు మిగతా ప్రమిద దీపాలు అన్నిటినీ పెట్టేసుకొని రెడీగా సిద్ధం చేసేసుకోవాలి. ముందుగా తులసి మాతకు మనం పూజ స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా అమ్మవారికి నీటిని సమర్పించాలి. ఎందుకు అనంటే తులసి మాతను మనము తులసి మొక్క రూపంలో పూజ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ముందుగా అమ్మవారికి ఏం పెట్టినా పెట్టకపోయినా నీటిని మట్టుకు ముఖ్యంగా మొదటగా మనం సమర్పించాలి పూజ స్టార్ట్ చేసే ముందు. తర్వాత అక్కడ పూజలో పెట్టిన వస్తువులన్నిటిపైన కూడా నీళ్లు చిలకరించేస్తే అవి శుభ్రంగా అవుతాయి కదా. సో అందుకని ఈ విధంగా వాటర్ అమ్మవారికి సమర్పించిన తర్వాత గంధం, పసుపు, కుంకుమ మరియు అక్షింతలు, పువ్వులు వీటన్నిటితోని అమ్మవారికి పూజ చేసేయాలి. తర్వాత ముందుగా గౌరమ్మ మరియు అదేవిధంగా పోగకు మనం ఈ విధంగా పసుపు, కుంకుమ మరియు అక్షింతలు అలాగే వస్త్రం కూడా సమర్పించి పుష్పాలు కూడా పెట్టేయాలి. సో ఇక్కడ ఇవన్నీ పెట్టేసిన తర్వాత అక్కడ కొంచెం చక్కెర కూడా పెట్టాలి. తర్వాత మనం తులసి కోటలో ముందుగా మొదటి దీపాన్ని వెలిగించాలి. సో ఇలా మొత్తం గౌరమ్మకు పూజ చేసేసిన తర్వాత నేను అమ్మ ఇక్కడ తులసి కోటలో దీపం వెలిగించేస్తాము. సో మొదటిగా మనం తులసి కోటలో దీపంనే వెలిగించాలి. సో అందుకని దీపం పెట్టేసిన తర్వాత ఇంకా మిగిలిన పుష్పాలన్నిటినీ దీపానికి కూడా పెట్టాలి. ఖచ్చితంగా దీపం వెలిగించామంటే పువ్వులతోని అలంకరించాలి. తర్వాత వస్త్రము ఇవన్నీ మిగిలిపోయిన పువ్వులు అన్నీ కూడా అమ్మవారికి వేసేయాలి. అదేవిధంగా పక్కన మనం పెట్టుకున్న దేవుని విగ్రహాలకు కూడా సమర్పించాలి. ఇక్కడ నేను రాధాకృష్ణుల వారి విగ్రహం పెట్టాను కదా, దానికి కూడా అన్ని పూలమాల మరియు అదేవిధంగా పువ్వులు, వస్త్రము అన్నీ సమర్పించాలి ముందుగానే. తర్వాత మనము పూజలో పెట్టుకున్న మిగతా దీపాలన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వెలిగించేయాలి. ఇక్కడ నేను అమ్మ కలిసి పూజ చేస్తున్నాము కాబట్టి ముందుగా ఒక్కొక్క దీపాన్ని ఇద్దరం కలిసి వెలిగిస్తున్నాము. సో మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరితోని కూడా ఒక్కొక్క దీపం పెట్టించండి. అండ్ చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని తేడా ఏం లేకుండా అందరూ కూడా తులసిమాత దగ్గర ఈరోజు ఖచ్చితంగా పూజ చేయాలి. పౌర్ణమి వచ్చింది కాబట్టి పౌర్ణమి రోజే మనం కార్తీక పౌర్ణమి సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్క దీపమైనా కనీసం పెట్టాలి. తర్వాత అగరొత్తి మరియు ధూపం ఇలా ఏదైనా ఉంటే అది కూడా వెలిగించేసి పూజలో పెట్టేయాలి. ముందుగా ఇక్కడ ఉసిరి దీపాలు పెట్టాలి. సో నేను అమ్మ కలిసి ముందుగా ఉసిరి దీపాలని కూడా వెలిగించాం. మీ ఇష్టం, ఒకటి, ఐదు ఇలా ఎన్ని వీలుంటే అన్ని ఉసిరి దీపాలు వెలిగించుకోవచ్చు.
తర్వాత పిండితో చేసిన దీపాలని నేను ఇక్కడ వెలిగిస్తున్నాను. అయితే పిండి దీపాలు ఎలా చేసుకున్నాను మరియు అసలు పిండి దీపాలు ఎందుకు పెడతాము అనేది మన షార్ట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ షార్ట్ పెడతాను. సో అది కూడా చూడండి ప్లీజ్. ఇక్కడ నేను ముప్పై మూడు పిండి దీపాలని వెలిగించాను. ఎందుకు ముప్పై మూడే వెలిగిస్తాము అనేది కూడా పెడతాను. అదేవిధంగా ఇక్కడ నేను మూడు వందల అరవై ఐదు వత్తులతోని ఈ విధంగా చేసి ఆ వత్తుల్ని కూడా ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాలి. ఎందుకు కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు వత్తుల్ని వెలిగిస్తాము, అసలు అలా వెలిగించడం వెనుకనే ఏమైనా కారణం ఉందా అనేది కూడా నేను మన షార్ట్స్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ప్లీజ్ ఒకసారి మన షార్ట్స్ అన్నీ చూడండి, ఎందుకు వెలిగిస్తాము అనేది కూడా తెలుసుకోవాలి కదా. సో ఈ విధంగానే మొత్తం అన్ని దీపాలని వెలిగించేసిన తర్వాత మనం అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించాలి. ప్రసాదానికి నీళ్ళారగిచ్చేసి అమ్మవారికి ప్రసాదం సమర్పించేయాలి. అదేవిధంగా అమ్మవారికి ఇక్కడ నేను తాంబూలాన్ని కూడా సమర్పించేశాను. సో ఈ విధంగా మీకు ఇష్టమైన పండ్లు ప్రసాదాలు అన్నీ సమర్పించేసిన తర్వాత కొబ్బరికాయను కూడా కొట్టేసి అమ్మవారి దగ్గర పెట్టేయాలి. సో ఈ విధంగానే సింపుల్గా మనం ఎట్లా అయితే పూజ చేసుకుంటామో అదే విధంగా పూజ మొత్తం చేసేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన శ్లోకాలు అన్నీ చదివేసిన తర్వాత అమ్మవారికి సంబంధించిన మొత్తం పూజ కంప్లీట్గా చేసిన తర్వాత ఈ విధంగా హారతి ఇచ్చేస్తే సరిపోతుంది. మీకు నచ్చిన పాటలు పాడేసి తర్వాత అదేవిధంగా కర్పూర హారతిని కూడా వెలిగించి కర్పూర హారతి కూడా అమ్మవారికి చూపించేసి అలాగే విష్ణుమూర్తిని మరియు అదేవిధంగా పరమశివుని ఇద్దరి కలయికతోని కార్తీక పౌర్ణమిని ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకోవాలి. ఎప్పుడు కూడా విష్ణుమూర్తినే పూజించాలా శివుణ్ణే పూజించాలా అనేది కాదండి. కార్తీక పౌర్ణమిలో విష్ణుమూర్తిని శివుణ్ణి ఇద్దరిని కలిపి పూజించాలి. హరిహరులు శివకేశవులు అంటాం కదా, ఎప్పుడు ఒకరిని అని భావించకూడదు. వాళ్ళిద్దరు ఉంటేనే అది కంప్లీట్గా పూజ అవుతుంది. కాబట్టి ఇద్దరు ఇద్దరిని హరిహరులు ఇద్దరిని మనం పూజించాలి. అదేవిధంగా తులసి అమ్మవారిని పూజించాలి. సో ఈ విధంగా సింపుల్గా మేము చేసేసుకున్నామండి పూజ. నేను చూపించిన పూజ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ అదేవిధంగా ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching my video.